జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి సందడి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి రావడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్ గారితో ఎన్నో కీలకమైన విషయాల గురించి చర్చిస్తూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. మరి దీనికి సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చాలా కీలకంగా మారబోతున్నాయట. మరి అసలు విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంత అద్భుతమైన శైలితో ముందుకు సాగిపోతూ ఉన్నాడో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే తను మాత్రం గ్లోబల్ స్టార్గా ఎదిగిన తర్వాత తనకు మరింత మంచి అవకాశాలు రావడం మాత్రమే కాకుండా అందరు ప్రతి ఒక్క హీరోయిన్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించాలని యమ కోరికగా ఉన్నారు. అయితే మరి ఈ నేపథ్యంలో ఆయన యొక్క సినీ లైఫ్ అంతా కూడా చాలా రేంజ్లో వెళ్తున్న నేపథ్యంలో ఏపీ ప్రజలందరికీ ఒక అనుమానం తట్టింది. అదే రాజకీయం. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి వస్తాడా అంటూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. అయితే మరి వీటన్నిటి గురించి తెలుసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజకీయ అవగాహన కల్పించాలని తెలుసుకొని ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట. రావడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, ఈ ఏపీ రాజకీయానికి ఖచ్చితంగా మీరు మాత్రం అవసరం ఉంది. ఎందుకనంటే మీలాంటి యొక్క గొప్ప మహానుభావులు, సహృదయులు ఈ యొక్క ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏలితే ఈ ప్రజలందరూ కూడా చాలా సంతోషకరంగా ఉంటారు. అందుకోసమని ఖచ్చితంగా మీరు మాత్రం టీడీపీ పార్టీ రంగంలో దిగి మీ తాతగారి యొక్క ఆశయాలను నెరవేర్చాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో చెప్పుకొచ్చారట. ఇక దీంతో ఎన్టీఆర్ సైతం ఈ మాటలకు ఫిదా అయిపోయి టీడీపీ పార్టీ బరిలోకి దిగబోతున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి ఇక వేట ఎలా మొదలవుతుంది ఏంటి అనేది.